జై బీసీ.
జై జై బీసీ. స్టార్టింగ్ నుంచి మొదలు పెడదాం. మన ఆదోనికి డాక్టర్ పార్థసారథి గారు ఎమ్మెల్యేగా గెలుపొందడం చాలా సంతోషంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ప్రజలందరూ కూడా ఎన్నో ఎన్నో రోజుల నుంచి మనకు ఆదోని అభివృద్ధి జరగలేదు, ఆదోని వెనుకబాటు పడింది. అలాగే రోడ్ల సమస్యలు ఏమైతేనేమి, తర్వాత వా నీటి సమస్య అయితేనేమి, తర్వాత ట్రాఫిక్ సమస్య ఏదైతేనేమి, ఇవన్నీ కూడా మనకు దృష్టిలో ఉంచుకొని ఎంతో మంది ప్రజలు కూడా ఒక మూడో వ్యక్తి రావాలని ఎన్నో కాలాల నుంచి కలలు కన్నది ఈ రోజు మనకు సాకారమైంది. అలాంటి మంచి వ్యక్తి మనకు ఆదోనికి ఎమ్మెల్యే కావడము చాలా సంతోషంగా ఉంది. అందుకోసం మనం డాక్టర్ పార్థసారథి గారు ఎమ్మెల్యేగా గెలుపొందడం, అత్యధిక మెజార్టీతో గెలిపించడం కూడా ప్రజలందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. కానీ ఆదోని ఇంకా అభివృద్ధి పదంలో నడిపించాలని మన పార్థసారథి గారిని ఆ గెలిపించారు. కానీ అదే విధంగా ఆ కేంద్రంలో కూడా మనకు ఆ పూర్తి సపోర్ట్ ఉంది కాబట్టి పార్థసారథి గారికి ఆదోని ఆ ఆర్థిక నిధులు తీసుకుని వచ్చి, అంటే మనకు అక్కడి నుంచి నిధులు, కేంద్రం నుంచి నిధులు తీసుకుని వచ్చి ఆదోని డెవలప్మెంట్ కోసం చాలా సహకరిస్తాడని చాలా మంది ప్రజలు నమ్ముకున్నారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్థసారథి గారు కూడా డెవలప్ చేయాలని ఆలోచనలో ఉన్నారు. అందుకోసం పార్థసారథి గారికి ఖచ్చితంగా ఇంకా మంత్రి పదవి ఇస్తే ఇంకా ఆదోని ఇంకా అభివృద్ధి పదంలో నడుస్తుంది. అలాగే ప్రజలు ఏదైతే కలలు కన్నారో ఆ విధంగా ఆదోని అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక రోల్ మోడల్ గా, ఒక న్యూ సిటీగా, అంటే మోడల్ సిటీగా మనకు తయారవడానికి చాలా ఆస్కారం ఉంది. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా కోరుకున్నది అదే. అందుకోసం మేము కూడా డిమాండ్ చేస్తున్నాము, పార్థసారథి గారికి మంత్రి పదవి ఇవ్వాలి. అలాగే మంత్రి పదవి ఇస్తే మనకు ఇంకా ముందుకు అభివృద్ధి జరుగుతుంది. ఎన్నో సమస్యలు, నిరుద్యోగ సమస్య అయితేనేమి, తర్వాత ఆ నీటి సమస్య అయితేనేమి, తర్వాత ఎన్నో ట్రాఫిక్ సమస్య అయితేనేమి, ఇవన్నీ ఎన్నో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి వలసలు పోతున్నారు కూడా ఇక్కడ కూడా. ఆ వలసలు కూడా ఆపడానికి కూడా మనకు మంచి అవకాశం ఉంది. అంటే ఇక్కడ కొన్ని ఫ్యాక్టరీలు స్థాపించి తర్వాత ఉపాధి కల్పించి ఇవన్నీ కూడా మనకు చేయడానికి చాలా ఆస్కారం ఉంది. అందుకోసం పార్థసారథి గారిని ఖచ్చితంగా ఆ చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో పెట్టుకొని మంత్రి పదవి ఇచ్చి ఆ ఆదోని ఇంకా అభివృద్ధి పదంలో నడిపించే విధంగా ఆయన అంటూ కూడా కొద్దిగా మాకు సహకారం చేస్తే చాలా బాగుంటుంది అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా పేరు దుర్గేష్ అండి, వాల్మీకి ఎంప్లాయీస్ యూనియన్ తరఫున నేను మాట్లాడుతాను.
కల్పించాలి.
కల్పించాలి. రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారికి కల్పించాలి.
కల్పించాలి కల్పించాలి
రాష్ట్ర మంత్రివర్గంలో ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారికి స్థానం కల్పించాలి.
కల్పించాలి కల్పించాలి.
భారత్ కి భారత్ మాతాకి.
జై జై.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి
నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి
పురంధేశ్వరి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి
డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై బీజేపీ.
జై బీజేపీ.
అందరికీ స్టార్టనా? నమస్కారం. ఈరోజు ఆదోని నియోజకవర్గం సంబంధించినటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థి, భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా జాతీయ కార్యదర్శి డాక్టర్ పార్థసారథి గారు ఆదోని నియోజకవర్గం నుండి ప్రజా దేవుల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. అలాగే మరి ఈ రాష్ట్ర కాబోయే రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ గుండెకాయ అయినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి మా విన్నపాన్ని విన్నపిస్తున్నాము. ఖచ్చితంగా మా విన్నపాన్ని మీరు స్వీకరిస్తారని. ఎందుకోసమంటే కర్నూలు జిల్లా ప్రా కర్నూలు జిల్లాలోనే ఇక్కడ అత్యంత వెనుకబడిన ప్రాంతం మా ఆదోని నియోజకవర్గం. ఈ అసెంబ్లీ ఏర్పడినప్పటి నుండి మరి అనేక మంది ప్రజాప్రతినిధులు అయినప్పటికీ ఇక్కడ ఈ నియోజకవర్గానికి మంత్రి స్థానం కల్పించలేదు. మరి ఒక విద్యావంతుడు, మరి కేంద్ర స్థాయిలో కానీ మంచి మరి సత్సంబంధాలు ఉన్న వ్యక్తి, మరి ఆదోని నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారికి ఈ రాష్ట్ర మంత్రివర్గం స్థానంలో మరి చోటు కల్పిస్తే తప్ప మరి మరింత అభివృద్ధి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మన ప్రియతమ నాయకుడు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సార్ గారు దయచేసి మా ఎమ్మెల్యే గారికి రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం కల్పిస్తే మరింత అభివృద్ధికి మీరు సహకరించిన వాళ్ళు అవుతారు. కాబట్టి గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ పాలనలో మరి అవినీతి, మరి సామాన్యులకు రక్షణ లేదు, ఇష్టారాజ్యంగా వారు పరిపాలించన్నారు. మరి ఈ నియోజకవర్గం పూర్తిగా మరి పాడైన సందర్భం. మరి దీన్ని రిపేర్ చేయాలా, మళ్ళీ అభివృద్ధి చేయాలా? ప్రజలు ఏదైతే మా మీద నమ్మకాన్ని విశ్వాసాన్ని పెట్టుకున్నారో మరి డాక్టర్ పార్థసారథి గారి మీద ఒక నమ్మకంతో విశ్వాసంతో పద్దెనిమిది వేల చిల్లర్లు పైచులుగా ఇట్లా ఈరోజు ఓట్లేసి గెలిపించినారు. కాబట్టి మరి ఎన్డీఏ కూటమి దేశంలో రాష్ట్రంలో ప్రజలకు మంచి జరగాలంటే మరి ఖచ్చితంగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సారథ్యంలో దేశం మరింత అభివృద్ధి చెందుతుంది. మరి ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మరి మన ఎమ్మెల్యే గారి సహకారంతో మరి అన్ని వర్గాలను అభిమానించే నాయకుడు, అందరం కలిపిపోయే నాయకుడు, మరి ఒక బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి దయ ఉంచి మా ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి కేటాయించాలని మన ప్రియతమ నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి విన్నవించుకుంటున్నాము. మరి అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు మన దగ్గుబాటి పురంధేశ్వరమ్మ గారికి, అలాగే మరి భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి, మరి పార్టీ పెద్దలందరికీ దయ ఉంచి ఈ విషయాన్ని బట్టి చొరవ తీసుకొని, అలాగే మన ఎమ్మెల్యే గారు గతంలో భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చాను దేశవ్యాప్తంగా మన పార్టీ సిద్ధాంతాలను మరి ప్రజల్లోకి తీసుకెళ్ళినాడు, పార్టీని డెవలప్ చేసినాడు. ఈ జిల్లాలో గతంలో భారతీయ జనతా పార్టీ అంటే అనేక మంది హేళన చేశారు, మన కార్యకర్తలను అనేక మంది ఇబ్బంది పెట్టారు. కష్టకాలంలో పార్టీకి అండదండ ఉన్న నాయకుడు మన డాక్టర్ పార్థసారథి గారు. కాబట్టి దయవుంచి ఈ యొక్క విషయంలో పార్టీ రాష్ట్ర పార్టీ నిర్ణయం తీసుకోవాలా, మన ముఖ్యమంత్రి గారి చొరవతో మంత్రి స్థానం కల్పిస్తారని మేము విశ్వసిస్తున్నాం. అలాగే మరి ఖచ్చితంగా కేటాయిస్తారని చెప్పేసి మేము నమ్ముతున్నాం. నా పేరు బి ఉషారాజు, భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు, మాజీ మండల అధ్యక్షులు, ఆదోని రూరల్.
భారత్ మాతాకి జై! బీజేపీ జై! బీజేపీ!
బీజేపీ టీడీపీ జనసేన నాయకత్వం, బీజేపీ టీడీపీ జనసేన ఉమ్మడి కూటమి నాయకత్వం, జనసేన బీజేపీ టీడీపీ కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం. ఆదోని అభివృద్ధి చెందాలంటే ఎమ్మెల్యే పార్థసారథి గారికి మంత్రి పదవి వెంటనే కేటాయించాలి. ఆదోని అభివృద్ధి చెందాలంటే ఎమ్మెల్యే పార్థసారథి గారికి మంత్రి పదవిని వెంటనే కేటాయించాలి. ఎమ్మెల్యే పార్థసారథి గారికి మంత్రి పదవిని వెంటనే, వెనుకబడినటువంటి ఆదోనికి మంత్రి పదవిని వెంటనే. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఆదోని అభివృద్ధి చెందాలంటే మంత్రి పదవిని వెంటనే. ముందస్తుగా నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, వెనుకబడినటువంటి ఈ ఆదోన్ని అభివృద్ధి చెందే విధంగా మీరు చూడాలంటే మా యొక్క ఆదోని ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పార్థసారథి గారికి మంత్రి పదవి కేటాయించాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క ఆదోని దాదాపు నూట యాభై సంవత్సరాల పైబడినటువంటి మున్సిపాలిటీ ఈ ఆదోనిలో ఉంది. ఆంధ్రప్రదేశ్ లో మొదటి మున్సిపాలిటీ ఆ కాకినాడ అయితే రెండో మున్సిపాలిటీ ఆదోని. ఇంతవరకు ఏ కోశాన కూడా అభివృద్ధి చెందినటువంటి ఈ ఆదోనిలో ఏ ఎమ్మెల్యేకి కూడా మంత్రి పదవి ఇవ్వకుండా ఈ ఆదోని ఇదే విధంగా అభివృద్ధి చెందకుండా అట్లనే ఉండనిచ్చారు. కాబట్టి ఆదోని అభివృద్ధి చెందాలంటే కంపల్సరీ మినిస్టర్ ఇవ్వాలని చెప్పేసి మేము అభ్యర్థి చేస్తున్నాం. మా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుంచి అనేక మంది వేరే ఊర్లకు బెంగళూరు, హైదరాబాద్, ముంబై, గుంటూరు ఈ యొక్క ప్రాంతాలకు వలసలు పోతున్నారు. ఇక్కడ ఉపాధి లేదు, దాదాపు పరిశ్రమలు లేవు, పంటలు ఎండిపోతున్నాయి. వర్షాలు రాక ఈ గత సంవత్సరం పంటలు ఎండిపోయి చాలా మంది మధ్యలోనే పంటలన్నీ వదిలేసి వలస వెళ్ళిపోయి అక్కడ బతకడా బతకడానికి పోతున్నారు. ఇక నిరుద్యోగ ఆ నిరుద్యోగులు పెరిగిపోతున్నారు. ఆదోనిలో ఉన్నటువంటి అనేక మిల్స్ మూతపడ్డాయి. కాబట్టి ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాలు కానీ ఆదోని కానీ అభివృద్ధి చెందాలంటే డెఫినెట్ గా పార్థసారథి గారికి ముఖ్య మినిస్ట్రీ ఇవ్వాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. పత్తికొండ, ఇక్కడ ఆలూరు, ఎమ్మిగనూరు ఈ యొక్క ప్రాంతాలకు మంత్రి పదవి గతంలోనే ఇచ్చారు. ఈ యొక్క ఆదోనికి దాదాపు ఇన్నేళ్ల చరిత్రలో అనేక మంది ఎమ్మెల్యేలుగా చేశారు, కానీ ఎవరికి కూడా మంత్రి పదవి ఇంతవరకు ఇవ్వలేదు. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈసారైనా ఈ కేబినెట్ లోనైనా మా ఆదోనికి మంత్రి పదవి వస్తామని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మేము విన్నవించుకుంటున్నాము. అయ్యా మే నారా చంద్రబాబు నాయుడు గారు, మీకు ఆ చేతులైతే దండం పెడుతున్నాము, మా ఎమ్మెల్యే పార్థసారథి గారికి మినిస్టర్ ఇవ్వాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. నా పేరు శ్రీనివాసాచారి, మాజీ బీజేవైఎం రాష్ట్ర కార్యదర్శి, ఆదోని.